మార్కెట్‌లో కొంటే 70,000-80,000 ఉండొచ్చేమో ఇది. రామ్మోహన్ రావు గారు మనలాంటోళ్ళ గురించి అందరి గురించి మైండ్‌లో పెట్టుకొని ఆయన చిన్నప్పటి నుంచి ఉన్న తెలివితేటలన్నీ యూజ్ చేసి ఇట్లా మన కోసం లోయెస్ట్ బడ్జెట్‌లో తయారు చేస్తున్నారు.
Guarantee sir. నేను Company పరుపులు అమ్ముతున్నా కదా సార్, ఏముంటుందంటే లోపల 1 inch memory foam, 1 inch super soft వేసి ఉంటుంది, కింద హెచ్ఆర్ ఫోమ్ ఉంటుంది. ఇదివరకు బాగా అమ్మేవాళ్ళం అయ్యి. మేము ఎప్పుడైతే ఇది రిలీజ్ చేసామో ఆ పరుపులన్నీ ఆగిపోయినాయి. 4 సంవత్సరాలు అయ్యేసరికి 75,000 పరుపుని 35,000కి పెట్టినా కొనేవాళ్ళు రావట్లా.
హ్మ్.
ఎందుకంటే అంత సేల్ తగ్గిపోయింది. మా దగ్గర అసలు లేదు సేల్స్. మా దగ్గర స్టాక్ ఉంటుంది కదా, ఆ స్టాక్ కూడా కదలట్లేదు అనమాట.
Okay.
ఏముండదు దాని లోపల. 70,000 అంటున్నారు, లోపల ఏముండదు, క్లారిటీ ఉండదు. Memory foam Bed అంటారు.
Okay sir.
అందువల్ల ఏమవుతుందంటే వాళ్ళు బ్రాండ్ పేరేసి అమ్ముకోవడమే తప్పితే లోపల మెటీరియల్ లాటెక్స్ అనేది ఉండదు అసలు. ఎవరి దగ్గర లాటెక్స్ కంపెనీలన్నీ లాటెక్స్లు తయారు చేయండి, ఎవరు తయారు చేసినా ఈ మెమరీ ఫోమ్లు హెచ్ఆర్లు ఇవే తయారు చేస్తాయి.
Okay sir.
లాటెక్స్ తయారు చేయడం చాలా కష్టం అనమాట.
Okay.
ప్రపంచం మొత్తం అమ్ముతారు పిజ్జాలు, బర్గర్లు, కానీ దోశ ఇడ్లీ మాత్రం దొరకదు. ఎందుకని సార్?
<laughs>
బర్గర్ ఒక 1000 తయారు చేసి ఒక ఫ్రిడ్జ్లో పెట్టి ఎన్ని కావాలంటే అన్ని అమ్మచ్చు. 3 నెలలకైనా, నెల రోజులైనా, 2 నెలలకైనా అమ్ముకోవచ్చు వాళ్ళు. దానికి చట్నీలు, సాంబార్లు, అల్ల పచ్చడి, ఇలాంటి పుదీనా పచ్చడి, కొత్తిమీర పచ్చడి ఏం అవసరం లేదు. సాస్ ప్యాకెట్ ఉంటే అయిపోయింది.
<laughs> అవును సార్. 100%.
వాళ్ళు ఏం చేస్తారు, వరల్డ్ వైడ్గా అన్ని స్టోర్స్ వాళ్ళని పెట్టేసి పెద్ద పెద్ద వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ చేపించి ఆ పిజ్జా బర్గర్లు అమ్ముతూ ఉంటారు ఎక్కడ పెట్టినా.
హ్మ్. హ్మ్.
అంతే. ఇప్పుడు దోశ ఇడ్లీ అడ్వర్టైజ్మెంట్ ఎవరు చేయరు. ఒకవేళ దోశ 100 రూపాయలు అంటే మీరు కొనరు, పిజ్జా 200 అన్నా కొంటారు.
అవును సార్.
కానీ దోశ ఎందుకు ఎవరు 100 రూపాయలు అంటే దోశే కష్టం. 100 రూపాయలు అయినా సరే దోశే కష్టం. పిజ్జా 200 అయినా కానీ అది తేలిక.
అవును.
అందుకని అవన్నీ బ్రాండ్లు వస్తాయి.
Making easy.
సేమ్ ఇట్లాగే లాటెక్స్ ఇవన్నీ కూడా తయారు చేసి ఒక్కొక్క ప్రొడక్ట్ని అమ్మాలంటే చాలా కష్టం. ఇదంటే ఒక కెమికల్ ఒక లారీ తీసుకొస్తే 10 లారీలు ఫోమ్ వచ్చింది బయటికి. ఎన్ని రకాల బ్రాండ్లు వేసైనా అమ్మేసుకోవచ్చు, ఎంత రేట్ అయినా అమ్ముకోవచ్చు.
Okay sir.
ఒక హీరో ప్రమోషన్ చేసి ఎవరైనా కొంటారు.
హ్మ్.
ఇదే ఇంత చిన్న లాజిక్ మనం అందరం మిస్ అవుతూ ఉంటాం.
అవును సార్. అవును సార్.